వెల్కమ్ టు మై ఛానల్ హలో మాదనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి ట్వంటీ రూపీస్ టు ఫిఫ్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికింది ఫిఫ్టీ రూపీస్ టు నైంటీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి నైంటీ రూపీస్ టు వన్ థర్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ కోలార్ ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నూట యాభై రూపాయలైతే టాప్ రేట్ పడింది వన్ ఫిఫ్టీ రూపీస్ కోలార్ టాప్ రేట్ ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి టెన్ రూపీస్ టు థర్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి డెబ్భై రూపాయల వరకు అయితే పలికింది థర్టీ రూపీస్ టు సెవెంటీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్భై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది సెవెంటీ రూపీస్ టు హండ్రెడ్ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూరు రూపాయలైతే టాప్ రేట్ ఉంది వన్ హండ్రెడ్ రూపీస్ కలకడ టాప్ రేట్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి